హాయ్ ఫ్రెండ్స్, వీడేంద్ర చూపిస్తాను అనుకోకండి, ఇదైతే ఈతకాయలు అనమాట. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేది అయితే నేనైతే ఈతకాయలకి అయితే వెళ్ళాను అనమాట. చూడండి, ఇవైతే ఈతకాయలు. ఆల్రెడీ ఇక్కడ ఎవరైతే వేరే వాళ్ళు ఎవరు ఈతకాయలు కోసారు, నాకైతే ఇవైతే ఇంకా పచ్చిగానే ఉన్నాయనేసి అయితే నేను వేరే చెట్టు దగ్గరికి అయితే వెళ్తాను అనమాట. చూడండి, ఈ చెట్టు, ఈ చెట్టులో వచ్చేసరికి ఈతకాయలు అయితే హైట్లో ఉన్నది. దానివల్ల మనం ఈ చెట్టుని వదిలేసి ఇంకాస్త ముందరికైతే వెళ్ళి చూద్దామనేసి ఈ చెట్టుని వదిలేసి ఇంకొంచెం ముందరకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ముందరకు వస్తే ఇక్కడ చిన్న చెట్టు రెండు గెల్లు అయితే నాకైతే కనిపించింది అనమాట. దీనికైతే ఆల్రెడీ ఈతకాయలు అయితే మాగుతూ ఉన్నాయి. ఇది చూడండి, మాగిన కాయ అయితే నోట్లోకి వేసుకుని నమలమై అలా నోట్లోకి వేసుకునేసినాక ఈతకాయని అయితే గొల్ల అయితే కోసేసాను అనమాట నేనైతే. అలా ఇంకా ముందరికి వెళ్తుంటే ఇదైతే కళ్ళు గీసిన చెట్లు అయితే ఈతకాయలు అయితే వచ్చినాయి. ఇవి వచ్చేసరికి చిన్న చిన్న చిన్నగా ఉన్నాయి అనమాట ఈతకాయలు అయితే. దీనికోసం పోయి మాగేసుకుని నేను స్వామి అనుకుని దాన్ని అట్లే వదిలేసి ఒక కాయ అయితే పెరుకుని టేస్ట్ చూద్దామనేసి ఒక కాయ పెరుకుని టేస్ట్ చూస్తే పర్లేదు బాగానే ఉంది. చిన్న చిన్నగా ఉన్నాయి అనమాట ఇవైతే. ఇవి వచ్చేసరికి అయితే మా ఊర్లో అయితే ఈత చెట్లు అయితే అంతా ఒకే దగ్గర అయితే ఉన్నాయన్నమాట. పోదాం పదండి పోదాం పదండి ఇంకా ముందరికి. అలా ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకో చెట్టు అయితే కనిపించింది. అక్కడ కూడా దొంగనాయంలో ఎవరో కోసారు ఈతగల్లు అయితే. చూడండి, కోసుకొని వెళ్ళిపోయినారు నాకు ముందే. నేనే దొంగ అంటే నాకన్నా పెద్ద దొంగలు కూడా వీళ్ళు దొంగలు ఎవరో. చూస్తున్నారు కదా, ఈ చెట్లు నీళ్ళు అయితే వచ్చేసింది అనమాట. మా పక్క అయితే వర్షాలు బాగా పడింది. ఇంకా ఈ మానలో అయితే ఈత చెట్టు అయితే ఈతకాయలు అయితే బాగున్నాయి, మా బా మాగినాయి అయితే. దీన్ని ఎలాగైనా కోసుకోవాలనేసి అయితే ఇంక మనమైతే ఈతగలను వదిలేదిలే తగ్గేదిలే అని చెప్పిందను భారీగా ఐడియా వేసి పోయి అయితే నిచ్చెన ఎత్తుకొచ్చేసాను అనమాట. నిచ్చెన వేసుకుని అయితే ఇంక ఎక్కుతా ఉన్నాం పైకి బర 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 అని పైకి ఎక్కేసి చూసినా కదా, ముండ్లు అయితే ఎట్లున్నాయన్నమాట. ఈ చెట్లో సరక సరకని రంపాలు కూర్చుని కూర్చుంటాయి అనమాట. చూసినా కదా, ఈతగల్లు అయితే మాగినాయి అనమాట చాలా కాయలు అయితే. సూపర్ టేస్ట్గా ఉన్నాయి అయితే ఈతకాయలు ఇవైతే. వేసుకుని అయితే నమలడమే. ఇంకా మీకు ఎవరికైనా కావాలంటే పోయి మీ పక్కలో ఉండే చెట్లో పెరుకొని తినండి, చూసి కులుకోకండి. ఇంకా వాటిని కోసుకొని వచ్చి కిందకైతే వేసేసి ఇంక ఈత వెళ్ళినట్లే ఇడ్లీసాను అనమాట. ఒక్కొక్క ఒక్కొక్క పెరుకుంటే అయ్యలేదనేసి. చూస్తున్నా కదా బాగా మాగినాయి అయితే చెట్లోనే.
మనమైతే పుడకలాడే బతికైపోయింది ఈతకాయలు. ఇంకైతే వాటి మీద ఉండే దుమ్మునైతే ఉఫ్ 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 అని ఊదేసి అయితే ఇంకా మనం దొబ్బేయడమే కడుపులోకి. ఇంక ఒక్కొక్కటిగా తింటే మనకి కిక్కే ఉండదనేసి అన్ని కాయలు అయితే ఒకేసారి లోపల దొబ్బేసాం. ఇంకా ఆ నాలుగు గెలలని అయితే మనం తీసి భుజాన్ని వేసుకొని అయితే ఇంక ఇంటికి బయలుదేరేసాం. అలా ఇంటికి బయలుదేరుతూ వెళ్తుండగా మామిడికాయలు అయితే అడ్డమొచ్చాయి. చూస్తున్నారు కదా, ఆ కాయ అయితే గుళ్ళు తినేసాయి. నాకైతే చాలా బాధ వేసింది, ఎందుకంటే అది మనకైతే దొరకలేదనేసి. ఇంటికి వచ్చేసి అలా గోన మీద వేసి గోన పట్ట అలా ఇలా కప్పేసి దాన్ని బాగా ఫుల్గా అయితే కవర్ చేసాను. ఒక కాయ కూడా వేస్ట్ చేయకూడదు అనేసి ఆ కాయని కూడా అయితే గోనకు పడేసాం. అలా గోన తీసి మంచం కింద పెడదామని చూసా, పట్టలే. సరే అని చెప్పి టీపా కిందకైతే తోసేసాను. అలా టీపా కింద తోసేసి నేను next day morning eight P M అలా వచ్చి ఎనిమిది తొమ్మిది గంటలకు అలా వచ్చి మూత కడుక్కొని నన్ను అలా గుంజి ఓపెన్ చేసి చూస్తే ఇచ్చి పడేసింది. మొత్తం కాయలంతా మాగిపోయాయి. ఈ వీడియో వచ్చేసరికి మా సురేష్ మామకి అంకితం, ఎందుకంటే మా మామ ఈతకాయలకి పోయినాడు ఫోన్ చేసిండే. సురేష్ మామ నీకోసం ఈతకాయలు తినేయి, నన్ను అడగద్దు. చూస్తున్నారు కదా ఈతకాయలు ఎంత బాగా అయితే మాగినాయి అనమాట. మన ఛానల్ని ఇంతవరకు subscribe చేసిన ప్రతి ఒక్కరికి నా తరపు నుంచి thanks చెప్తున్నాను. ఇలాగే మీకోసం నేను మరికొన్ని ఎన్నో వీడియోలు అయితే పెడతాను ఉంటా పెడతానే ఉంటాను అనమాట. మన వీడియో కానీ నచ్చితే కానీ లైక్ చేసి షేర్ చేసి subscribe చేసుకోండి. చూడండి ఇలా ఎంత బాగా అయితే మాగినాయి ఈతకాయలు అయితే, మరి ఊరికే తునిస్తాను తునిగిపోతున్నాయి. నేనైతే తిని కాడికి తినేసి అయితే ఇంకా మిగిలిన అయితే మా పక్కన చిన్న వాళ్ళకి తెచ్చేసాను అనమాట. ఇవి వచ్చేసరికి పెద్ద సైజు కాయలు ఇవి, మిగతా అంతా ఇవి వచ్చే అంత చిన్న సైజు కాయలు అనమాట. ఈ పెద్ద సైజు కాయలు కొంచెం కండ ఉంటుంది, చిన్న సైజు కాయల్లో కొంచెం.